మేడం వెనకాల నుంచి మొత్తం అందరి చేతులు కూడా మొదలు కాకుండా వెనకాల అన్ని చేతులు ఇవ్వాలా, ఓకేనా? ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, నొప్పి పెడితే చాలు మళ్ళీ. చదువు చదువు ఒకటి చాలు, ఇప్పుడే స్టార్ట్ చేయలే కదా.
అన్న ఓకేనే, ఫోటోలు మాత్రం వేరే వాళ్ళని తీయమను, వీడియో కూడా తీయమను, ఏం కాదు.
అరే అన్న ఇంకా తీయండి, ఏమన్నా వీడియో కానీ ఫోటో కానీ తీయండి, దేంట్లో మంచి వస్తాయి ప్రెస్కిద్దాం.
ఒక్కొక్క ఒక ఒక్కొక్కళ్ళే వీడియో తీస్తూ ఫోటో కూడా తీయచ్చు.
అన్న అక్కడ అక్కడ కూర్చున్న వాళ్ళు అరిచి ఫోటోలు తీయండి ప్లీజ్. అక్కడ కూర్చున్న వాళ్ళు.
ఐఆర్పి సాగర్, సాగర్ అన్న ఇట్రా ఇట్రా, ఇగో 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 ఇటు ఇటు ముంగట ఇట్రా ఇట్రా, ఫోన్ తీసుకో,
ట్రాఫిక్ ఆపాలంటే పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే టెంట్లో పట్టుకుంటారు మళ్ళీ. జై సమగ్ర శిక్ష,
వీడియో విత్ ఫోటోలు తీ, వీడియో తీసుకుంటా ఫోటో తీ.
జై సమగ్ర శిక్ష, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి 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 సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. జై సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష. కడుపు మండి చేస్తుంటే, కడుపు మండి చేస్తుంటే, కడుపు మండి చేస్తుంటే, దొక్కలెండి చేస్తుంటే, దొక్కలెండి చేస్తుంటే, దొక్కలెండి చేస్తుంటే, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మాట ఇచ్చుడెందుకు, మాట ఇచ్చుడెందుకు? నెక్స్ట్ సారి కూడా ఒంటికాల మీద ఉన్నారండి అన్న, అందరూ ఓకేనా? రైట్ రైట్ స్టార్ట్ అన్నా. అందరూ కూడా జై సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష,
ఇది live.
జై సమగ్ర శిక్ష, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. కడుపు మండి చేస్తుంటే, కడుపు మండి చేస్తుంటే, డొక్కలెండి చేస్తుంటే, దొక్కలంది చేస్తుంటే మాట ఇచ్చుడెందుకు, మాట ఇచ్చుడెందుకు అమలు పరచనప్పుడు మాట ఇచ్చుడెందుకు, మాట ఇచ్చుడెందుకు? మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. కాంట్రాక్టులు గీంట్రాక్టులు వద్దే వద్దంటిరిగా. కాంట్రాక్టులు గీంట్రాక్టులు, కాంట్రాక్టులు గీంట్రాక్టులు, కాంట్రాక్టులు గీంట్రాక్టులు మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు ఇచ్చిన మాట వెంటనే, సీఎం గారు ఇచ్చిన మాట వెంటనే. అన్న ఒక ఫోటో తీసుకోండి కదా లాస్ట్ ఒక నిమిషం.
ఇంకో ఇంకోసారి ఇంకోసారి
జై సమగ్ర శిక్ష,
ఇంకోసారి.
జై సమగ్ర శిక్ష. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. ఎంటీఎస్ వద్దురా, ఎంటీఎస్ వద్దురా, ఎంటీఎస్ వద్దురా. జై సమగ్ర శిక్ష. ధన్యవాదాలు అందరు కూడా. Photo photo only photo. నా బాగా మేడం ఒక్క రెండు నిమిషాలు, ఒక న్యూస్ వచ్చాడు కవర్ చేసి ముందుకు రండి మేడం ప్లీజ్. ఒక్క రెండు నిమిషాలు మేడం, అందరూ కూడా ఒక్క రెండు నిమిషాలు, న్యూస్ వాళ్ళు వచ్చారు, ఒక్క రెండు నిమిషాలు మేడం ప్లీజ్ ప్లీజ్ దయచేసి ముందుకు రండి
ఇగో.
మేడం. ఒక్క రెండు మన ప్రెస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు విజువల్ తీసుకుంటారంట.
మేడం కొంచెం ఇప్పలాగా ఇట్లా యూ షేప్లో ఫామ్ అండి, యూ షేప్లో. జై సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష. అందరు కూడా చేతులు మేడం, వెనకాల ఉన్న వాళ్ళు వెనకాల నిలబడండి కొంతమంది చే- చేతులు కనపడాలి వెనక వాళ్ళే కూడా. ఆ, ఒంటికాలే ఒంటికాల మీద కనపడాలా? వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. మాట ఇచ్చుడెందుకు, మాట ఇచ్చుడెందుకు, మాట ఇచ్చుడెందుకు? మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. కడుపు మండి చేస్తుంటే, కడుపు మండి చేస్తుంటే, దక్కలన్నీ చేస్తుంటే, దక్కలన్నీ చేస్తుంటే, దక్కలన్నీ చేస్తుంటే, కాంట్రాక్టులు కాంట్రాక్టులు, కాంట్రాక్టులు కాంట్రాక్టులు, కాంట్రాక్టులు కాంట్రాక్టులు. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగ ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగ ఐక్యత. జై సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష. శ్రీ విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. We want, we want. అన్న అయిపోయిందా? ఇంకొక ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. We want, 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 we want. S S A ఉద్యోగులను.
వెంటనే ఆవాజ్! ఆవాజ్! ఆ, ఓకే. ధన్యవాదాలు అందరికీ. సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్నటువంటి నిరసనలు, నిరవధిక సమ్మెను ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, విద్యాశాఖలో పనిచేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెను ప్రజానికానికి తెలియజేస్తున్నటువంటి పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నిజామాబాద్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. నిజంగా ముప్పై మూడు రాష్ట్ర ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరి పక్షాన మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై సమగ్ర శిక్ష. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. అన్నా తినటం ఈయన తినండి, మిగతా వాళ్ళకి అట్టి పనులు ఉన్నాయి, వాళ్ళు అట్టి పనులు తినచ్చు.